హాయ్ అండి, welcome back to my channel. కింద గార్డెన్లో వచ్చేసి దొండకాయలు చాలా పెరిగిపోయాయండి. అవి తెంపడానికైతే కిందికి వచ్చాము మార్నింగ్. చూడండి మొత్తం ఎలా అయిపోయాయో. కింద నేలంతా ఏంటి ఇలా ఉందని చూస్తే సుందెలకైతే వచ్చిందండి. పందికొక్క అయితే హోల్సే చేస్తుంది. సుందెలక మొత్తం చూడండి మొత్తం తవ్వేసి పెట్టింది. ఇక్కడ వచ్చేసి దొండపాదుకి చాలా దొండకాయలు అయితే ఉన్నాయి. ఇది ఇలా తీగలు మొత్తం వాలిపోయాయి. దీనివల్ల అసలు లోపల ఉన్న దొండకాయలు ఏమీ కనిపించట్లేదు. ఇంకా ఇవి తీగలన్నీ తీసేసేయాలి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్లో గార్డెన్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. చూడండి ఎలా అయిపోయిందో మొక్క మొత్తం చాలా తీగలు అయితే వచ్చాయి. మొన్ననే అంతకుముందు మొత్తం ఆకులన్నీ ప్రూనింగ్ చేసేసారు, కానీ మళ్ళీ వచ్చాయన్నమాట. ఇలా తెంపుతూ ఉంటేనే బాగా వస్తూ ఉంటాయి దొండకాయలు. ఇక్కడ చూడండి ఎన్ని దొండకాయలు వచ్చాయో ఇక్కడ. ఇంకా ఈసారి అయితే ఇలా చాలా వరకు వచ్చాయని చెప్పేసి చాలా తక్కువ వచ్చాయి. ఎప్పుడు బుట్ట నిండా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కూడా బుట్ట నిండింది, కానీ చాలా వరకు అయితే తీగలు ఉండిపోయాయి. ఇవి ఉండడం వల్ల లోపల ఉన్న దొండకాయలు కనిపించట్లేదు. చూసారా ఎన్ని దొండకాయలు ఇలా పండుగ అయితే అయిపోతున్నాయి లోపలనే. ఇంతవరకు ఎలాంటి ఫెస్ట్ అయితే అటాక్ అవ్వలేదు, చాలా బాగానే వస్తున్నాయి. కానీ ఇవి వారంకి అయితే మాకైతే గంప ఈ బుట్ట నిండా అయితే వస్తాయండి. అంతకుముందు కూడా తెంపాను నేను. చూడండి అప్పుడే ఇన్ని వచ్చేసాయి, కానీ చాలా వరకు అయితే లోపలనే ఉండిపోయాయి. చూడండి వీటి మధ్యలో తీగలు ఉన్నాయి కదా, వాటి మధ్యలో ఉండిపోతున్నాయి. అంత ముందుకు ఇన్ని తీగలు అయితే లేదు, ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండే. ఈసారి మేము ఇంక ఇలానే వదిలేసాం, చాలా బాగా వస్తుంది కదా అని చెప్పేసి వదిలేస్తే అందులో ఆ గుబూరుగా ఉంటుంది, దాంట్లో అసలు ఈ కాయలు ఏమీ కనిపించలేవు. ఇంకా వీటిని అన్నీ తెంపేద్దాము అని చెప్పేసి మా సార్ అయితే మొత్తం ఈ తీగలన్నీ తీసేస్తున్నారు. మళ్ళీ కొత్తగా అయితే ఆకులు వస్తాయి కదా, బ్రాంచెస్ కూడా వస్తూ ఉంటాయి. చూడండి ఇంత మొత్తం ఇన్ని తీగలు అయితే తీసేశారు. ఇవి తీసేశాక కూడా ఇన్ని కాయలు అయితే వచ్చాయండి బయటికి. లేకపోతే ఇవి తీయకపోతే ఆ కాయలన్నీ లోపలనే ఉండిపోయేవి. దొండకాయ మొక్క ఉంటే ఇంకా మనకి వారంకి ఇలా బుట్ట నిండా కూరగాయలు అయితే వస్తూనే ఉంటాయి, ఈ దొండకాయలు వస్తూనే ఉంటాయి.
ఇంకా ఇప్పుడు చిన్న చిన్న పిందెలు పూత అయితే ఉంది, కానీ ఏం చేయలేమండి. ఇవి తెంపేస్తే మనకి ఇంకా మంచిగా అయితే వస్తూ ఉంటాయి. చాలా పెద్దగా అయితే స్ప్రెడ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కదా, కింద కూడా మొక్కలు పెట్టుకోవాలి. ఇలా మొత్తం పందిరి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతే కిందున్న మొక్కలు కూడా పెరగవు. ఇటు చివర్లో అటు చివర్లో కూడా బీరకాయ విత్తనాలు అయితే వేసాము. ఇంకా జూన్ వరకు అయితే అవి మొలకెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాలు రెండు మూడు వర్షాలు పడినప్పుడే మనం ఏవైనా విత్తనాలు ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పల్లి మొక్కలండి. మా పిల్లలు అవి బయట కూర్చున్నప్పుడు పల్లీలు ఒలుస్తుంటే అవి పల్లీలు తీసుకొచ్చి ఇందులో అయితే పెట్టారు. చూడండి బాగా వచ్చాయి మొక్కలు. సరే ఇంత పెద్దగా అయింది కదా చూద్దాము అనేసి తీస్తున్నాను. చూడాలి వచ్చాయో లేవో. కానీ ఇలా ఉన్నప్పుడు రావనుకుంటా, మేబీ ఇంకా చాలా టైం అయితే పడుతుంది. వాళ్ళు పెట్టి కూడా వన్ మంత్ అయింది అంతే. కానీ పందికొక్కులు అయితే ఇవన్నీ ఇలా ప మొక్క మొదట్లో అయితే తవ్వుతూ ఉన్నాయి. ఏమైనా మొక్కలు పెట్టుకుందామన్నా కష్టంగానే ఉంది. కింద ఈ తీగలు మొత్తం అయితే కట్ చేసేసాము. చూడండి ఇక్కడ మీరు ఎవరైనా దొండపాదు పెట్టుకోవాలి అంటే దొండకాయ ఈ పాదు ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలాంటి స్టెమ్స్ అయితే తెచ్చుకోండి. గడ్డల ద్వారా కూడా పెట్టుకోవచ్చు. అలా గడ్డలు లేనప్పుడు ఇక్కడ పైన అయితే ఇట్లా ఒక స్టెమ్ కట్ చేసేసి ఇక్కడ అక్కడ ఇక్కడ బుడపలు ఉన్నాయి కదండి, ఈ కార్న్ ఇవి కట్ కట్ టైప్లో అవన్నీ ఉంటాయి కదా, అవి ఒకసారి ఫోల్డ్ చేసి మట్టిలో పెడితే అక్కడి నుంచి కూడా వస్తాయి. నేనైతే సేమ్ పైనుంచి కూడా అలానే తీసుకొచ్చి పెట్టాను. ఇలా దుంపల ద్వారా అయితే పెట్టలేదు. ఇలాంటి తీగనే ఒకటి తీసుకొచ్చి కింద పెట్టాను, పైనుంచి తీసుకొచ్చి. టెర్రస్ పైన ఉందన్నమాట దొండకాయ పాదు, అదే తీసుకొచ్చి పెట్టాను. చూడండి ఇలా విత్తనం ద్వారా పెడితే అయితే రాదు, వచ్చినా కానీ అవి తొందరగా అయితే కాపు రావన్నమాట. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చూడండి ఇప్పుడు కొంచెం వెలుతురు ఫ్రీగా అయితే ఉంది మనకి. ఈ దొండపాదు కూడా తొందరగా అయితే గ్రోత్ అవుతూ ఉంటుంది. ఎక్కువగా అయితే కట్టెల బూడిద అయితే ఇస్తూ ఉండాలి. ఇవి ఒకవేళ మన ఇంటి పక్కన ఎవరు లేకపోయినా సరే నర్సరీలో నుంచి అయితే తీసుకొచ్చుకోవచ్చు. నర్సరీలో అయితే ఇలాంటి మొక్కలు అయితే అమ్ముతూ ఉంటారు. చూడండి ఇవంతా తీసేసాక ఇన్ని దొండకాయలు అయితే వచ్చాయి. కానీ ఇలా వైట్గా కనిపిస్తుంది చూడండి, అవి అయితే ఒకసారి నేను ఇలా ఓపెన్ చేసి చూశాను, కానీ రెడ్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఇందులో కట్ చేస్తే ఎన్ని బాగుంటాయో తెలీదు, అంటే ఆల్మోస్ట్ రెడ్గా అయిపోవచ్చు. అంతకుముందు ఇలా పైన ఉన్నాయి మాత్రమే తెంపాము, ఇవి లోపల ఉన్నాయి ఏం కనిపించట్లేదు. ఇప్పుడు చూడండి ఇవి తీసేసరికి మొత్తం రెడ్గా అయితే అయిపోతున్నాయి.
గంప నిండా వచ్చినట్టే దొండకాయలు, కానీ అందులో సగం వరకు వేస్టే. ఒకసారి అయితే తీద్దామని తీశాను, కానీ ఇవి ఇంకా పల్లికాయలు అయితే రాలేదు. చిన్నగా ఇప్పుడిప్పుడే పిందెలు అయితే ఉన్నాయి. ఒక చిన్నదైతే వచ్చింది. ఇదేనండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, మధ్య మధ్యలో కట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి అయితే వస్తాయండి. మనం ఇలాంటివి ఇట్లా రౌండ్గా ఫోల్డ్ చేసేసి ఒక మట్టి ఒక గుంతలాగా చేసి చిన్నగా ఆ గుంతలో ఇవన్నీ లోపలికి వెళ్ళిపోయేటట్టు పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి చూడండి, అక్కడ నుంచి అక్కడ నుంచి అయితే మనకి వేర్లు అవే పైకి ఆకులు అయితే వస్తాయి. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇలా ఒక తీగ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా కట్స్ అన్ని లోపల పెడితే మనకి ఎక్కడి నుంచైనా సరే వేర్లు అనేది ఫామ్ అయిపోతూ ఉంటాయి. అక్కడ నుంచి మనకి చిగురించడం స్టార్ట్ అయిపోతుంది. ఒక థర్టీ డేస్లో మొక్క అయితే పెరుగుతుంది. పాదు, దొండపాదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని గార్డెన్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సార్ అవి చెత్త పాడేయడానికి వెళ్తే ఆయనతో పాటు కుక్క కూడా వచ్చేసింది. అసలుకి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. Bye friends.